ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చింతపండు పచ్చడి చేస్తున్నా. అందుకు ఒక ఉల్లిగడ్డ అయితే బాగా ఇలా కాల్చేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే ఇలా మంటల్లోనే ఎర్రగా కాల్చుకున్న తర్వాత అదో చూడండి, ఉల్లిగడ్డ అయితే ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. చాలండి. ఇంకా తర్వాతే ఆపేస్తున్నా. ఈ ఉల్లిగడ్డ కాల్చింది కదా, ఆ ఉల్లిగడ్డ అయితే ఇలా అయితే చేసుకుని రోట్లో వేసేసుకుని అయితే దంచేసుకున్నామండి. ఇప్పుడైతే రోట్లో అయితే ఇలా దంచేసుకుంటున్నామండి. ఇంకా ఇలా అయితే మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఒక టమాటా తీసుకొని టమాటా ముక్కలను కూడా మెత్తగా చేసేసుకున్నాం. ఇలా అయితే టమాటాలు అయితే ఇలా మెత్తగా అయితే ఇట్లా దంచేసుకోవాలి. ఇందులో అయితే కొంచెం మీరు తగినంత కారం, ఏదో ఉప్పు అండి వేసేసుకొని మళ్ళీ ఇలా ఒక్కసారి ఇలా ఉప్పు కారం కలిసే వరకు కలుపుకోండి. చింతపండు పచ్చడి చాలా బాగుంటుంది, ఇంకా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నోటికి ఏమి తినాలా అనిపించకున్నప్పుడు పుల్ల పుల్లగా అయితే ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మన చేపల కూర తిన్నట్టే అనిపిస్తుంది. తర్వాత ఏదో ఇంతైతే చింతపండు అయితే నానబెట్టుకొని వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా కలిపేసుకుని బాగా మెత్తగా నూరుకుంటే అయిపోతుంది. చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి అయితే తాలింపు అయితే పెట్టుకోవాలా. చూడండి ఎంత బాగుందో తొక్కు. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది చింతపండు పచ్చడి. ఏం లేదండి, ఒక 5 నిమిషాలు మనం ఓపిక చేసుకొని ఇలా రోట్లో దంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
చింతపండు పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడైతే చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇకైతే పోపు అయితే మనం ఎలా పెట్టుకుంటామో అవి తర్వాత గింజలు వేసుకొని ఇంకా పోపు అయితే పెట్టుకోవచ్చు. చింతపండు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చింతపండు పచ్చడి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో పచ్చడి. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేసి మా కామెంట్ రూపంలో పెట్టండి ఈ పచ్చడి ఎలా ఉందో. ఇంకా ఇట్లా అన్నం పెట్టేసుకొని నేనైతే పచ్చడి వేసుకొని తినడమే. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ఈరోజు చింతపండు పచ్చడి, వేడి వేడి రైస్. పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉందండి. చూడండి ఎంతో పుల్ల పుల్లగా కారం కారంగా మంచిగా అయితే ఉంటుంది పచ్చడి. అందరితో సరిపడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి నా ఛానల్ రీచ్ కావాలంటే మీరు చూసే ప్రతి వీడియోకైతే లైక్ చేయండి. చూడండి చింతపండు పచ్చడి. కూరగాయలు లేనప్పుడు మనం తొందరగా ఒకవేళ డ్యూటీకి పోయే వాళ్ళు ఉంటారు కదా, మనకు తొందరగా కావాలనుకున్నప్పుడు ఇలా అయితే ఈజీగా అయిపోయే పచ్చళ్ళు అండి ఇవి. చాలా టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది. పాతకాలం వాళ్ళు ఇలాగే చేసుకొని తిని వాళ్ళు ఎంతో కాలం బ్రతికారండి. ఇప్పుడు మనం అన్నీ మర్చిపోయి పిజ్జాలు, బర్గర్లు అయితే తింటున్నాం ఫ్రెండ్స్.